హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయేది కేవలం కథ కాదు. ఇది మన ఛానల్లో సబ్స్క్రైబర్లో ఒకరు, నా దగ్గరి స్నేహితురాలైన రాణి తన లైఫ్లో జరిగిన ఈ భయంకరమైన ఇన్సిడెంట్ స్వయంగా నాకు షేర్ చేసుకుంది. ఆమె భయం, ఆమె కష్టం అదంతా మీకు తెలియాలి. అందుకే ఆమెను అడిగి ఆమె అనుభవాన్ని నేను నా మాటల్లో మీకు చెప్తున్నాను. 6 నెలల క్రితం నా జీవితంలో జరిగిన భయంకరమైన నిజం ఇది. దేవుడి దయ వల్ల మా ఆయన నేను బ్రతికి బయటపడ్డాము. నేను మా ఆయన వెంకట్ చాలా సంతోషంగా మా సొంత ఇంటి కోసం చూస్తున్నాము. సిటీకి దూరంగా ప్రశాంతమైన చోట చాలా చౌకగా ఒక పాత ఇల్లు దొరికింది. ఎంతో ఆశగా ఆ ఇంటిని కొన్నాము. ఆ ఇంటి వెనుక భాగంలో ఒక పాత రాతి బావి ఉంది. దానిపైన మూత కూడా లేదు. ఇంటికి షిఫ్ట్ అయిన వెంటనే పక్కనే ఉన్న ఒక ముసలావిడ మా ఇంటికి వచ్చి, మీరిద్దరూ ఈ ఇంట్లో ఉండాలంటే ముందుగా ఆ బావిని పూర్తిగా మూసేయండి అని గట్టిగా మాట్లాడింది. మా ఆయన వెంకట్కి ఇలాంటివంటే అసలు నమ్మకం ఉండవు. అదంతా పాత మూఢనమ్మకాలని చెప్పి కొట్టిపాడేసి బావి చుట్టూ కేవలం గోడ లాంటి టైప్గా కట్టించాడు. నేను మాత్రం భయపడ్డాను. కానీ మా ఆయన ధైర్యం చూసి కామయ్యాను. కానీ ఆ గోడ మా జీవితాన్ని కాపాడలేకపోయింది. మా కొత్త ఇంట్లో మొదటి రాత్రి సరిగ్గా 12:30 అయింది. మా ఇద్దరికీ మెలకువ వచ్చింది. బావి వైపు నుంచి ఎవరో గట్టిగా నీళ్లు తోడుతున్న శబ్దం. మా ఆయన లేచి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. నీ భ్రమ అని చెప్పేవారు. కొన్ని రోజుల తర్వాత రాత్రిపూట బకెట్లు, డబ్బాలు ఇంట్లో నిండిపోవడం మొదలయ్యాయి. ఆ నీటికి ఉప్పు, మట్టి వాసన వచ్చేది. ఒకరోజు మా ఆయన పని మీద ఊరెళ్ళారు. ఆ రాత్రి నాకు కళ్ళ మీద నిద్ర లేదు. మళ్ళీ అదే టైం 12:30. ఈసారి నీళ్లు తోడే శబ్దంతో పాటు ఎవరో చిన్న పిల్లవాడి ఏడుపు చాలా దీనంగా అమ్మా అమ్మా అని పిలుస్తూ ఏడుస్తున్నాడు. నేను భయంతో డోర్ లాక్ చేసి కూర్చున్నాను. ఆ ఏడుపు గోడల మధ్యలోంచి మా రూమ్ వైపే వస్తున్నట్టుగా అనిపించింది. నేను భరించలేక అక్కడే కుప్పకూలిపోయాను. మరుసటి రోజు ఉదయం ఆ ముసలావిడ అత్తయ్య దగ్గరకు వెళ్ళాను. ఆవిడ కళ్ళల్లో భయం కనిపించింది. అమ్మ, ఆ బావి కేవలం నీళ్లు తోడేది కాదు. చాలా సంవత్సరాల క్రితం ఒక చిన్న పసివాడిని చంపి ఆ బావిలోనే పాతి పెట్టారు. ఆత్మ అక్కడే బంధింపబడి ఉంది. అది తన అమ్మ ఎక్కడ ఉందా అని ఈ ఇంట్లో వెతుకుతుంది అని ఆవిడ నాకు చెప్పింది. నేను భయంతో ఇంటికి పరిగెత్తాను. అక్కడ నేను చూసిన దృశ్యం నన్ను ఇంకా వెంటాడుతుంది. బావి వైపు నుంచి ఇంట్లోకి వస్తున్న తడిసిన చిన్న పాదాల ముద్రలు, అవి ఎరుపు రంగులో ఉన్నాయి. అది నీళ్లు కాదు, రక్తం. ఆ పాదాల ముద్రలు సరిగ్గా నా పడక గది వైపు వెళ్తున్నాయి. నాకు అర్థమైంది, ఆ చిన్నారి ఆత్మ తన అమ్మ కోసం కాదు, నా రక్తం కోసమే ఇంటికి వచ్చింది. మా ఆయన వెంటనే తిరిగి వచ్చి పూజారిని పిలిపించారు. ఆ బావిని పూర్తిగా మూసే వరకు మేమిద్దరం పక్కింట్లో బ్రతికాము. అదండి మన రాణిగారి జీవితంలో జరిగిన నిజం. మీరు కూడా ఎప్పుడు ఎక్కడ పాత వాటిని నిర్లక్ష్యం చేయకండి.
మీరు జాగ్రత్తగా ఉండాలని మాత్రమే చెబుతున్నాను. ఈ కథ విన్న తర్వాత మీకేమనిపించింది దయచేసి కామెంట్లో చెప్పండి. ఇంకో రియల్ స్టోరీస్తో కలుద్దాం. బాయ్.